హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు, డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు, అలాగే అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. ఇదే ఈ లోకం తీరు. ఆకులు రాలితే చెట్టుకి అందం మాత్రమే పోతుంది, ప్రాణం కాదు. డబ్బు లేకపోతే నీ విలువ మాత్రమే తగ్గుతుందేమో, కానీ నీ వ్యక్తిత్వం కాదు. అందం కన్నా డబ్బు కన్నా నీ వ్యక్తిత్వానికే విలువ ఎక్కువ. కన్నీటి రుచి కళ్ళకు చప్పగా, నాలుకకు ఉప్పగా, గుండెకు బరువుగా, ఎదుటి వారికి లోకువగా, నలుగురికి నవ్వుగా, నీ మనసుకి భారంగా ఉంటుంది. ఇది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది, వేరే వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. మనిషి ఒకరోజు డబ్బుతో ఈ విధంగా అన్నాడు, నువ్వు గొప్పలకి పోవద్దు, నువ్వు జస్ట్ కాగితాన్ని మాత్రమే అని. దానికి డబ్బు, అవును నేను జస్ట్ కాగితాన్ని మాత్రమే, కానీ నేను నా జీవితంలో చెత్తబుట్టను చూడలేదు అని జవాబిచ్చింది. అంతే కదా, డబ్బు లేకపోతే మనకి ఇంట్లోనే విలువ ఉండదు, అట్లాంటిది సమాజంలో ఇంకెలా ఉంటుంది? దానికి తోడు ఇప్పుడు బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో కనుమరుగైపోయారు. ఇప్పుడంతా డబ్బు డబ్బు డబ్బు, అంతా డబ్బు చుట్టూ ప్రపంచం తిరుగుతుంది. అందుకే ఇప్పటి పెద్దలు ఈ విధంగా అన్నారు, చాలీ చాలని జీతాలు, ఆశలు తీరని జీవితాలు. ఆనందం అనేది ఎండమావి కాదోయ్, జేబులో ఏక రూపీ మిగలని నగర జీవి అని. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేశాలను, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.